Welcome to Vainala Raju news channel. ఇవాళ మన హాట్ టాపిక్ ఏదైతే ట్రెండింగ్ టాపిక్ ఏదైతే ఉందో, అమెరికా నుంచి వచ్చిన టిల్లు కౌశిక్ రెడ్డికి ఇంటికెళ్ళి ఏదో కౌశిక్ రెడ్డిని మనిషి కాదు జంతువు అన్నట్టుగా మాట్లాడినట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. దానికి సంబంధించి శివ అన్న, ఇదే కదా?
అవును, ఆ టాపిక్ టైగర్ కౌశిక్ భాయ్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని మెచ్చుకున్న కేటీఆర్ ఇంటికెళ్లి ఆత్మీయ ఆలింగనం. సీఎం రేవంత్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఫైర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య ఘర్షణ నేపథ్యంలో ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ శనివారం కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. హైదరాబాద్ కొండాపూర్లోని కౌశిక్ ఇంటికి వెళ్లిన ఆయన టైగర్ కౌశిక్ బాయ్ అంటూ మెచ్చుకొని ఆత్మీయ ఆలింగనం చేశారు. ఈ దిక్కుమాలిన పోలికేందో అర్థం కాదు. ఫస్ట్
అయితే తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ఏదైతే కౌశిక్ రెడ్డిని టైగర్ అని చెప్పడం జరుగుతూ ఉంది, మరి టైగర్ ఏడుంచాలనే? టైగర్ జనావాసాల్లో గుండాగిరి చేస్తే, టైగర్ జనావాసాల్లో రౌడీయిజం చేస్తే, టైగర్ జనావాసాల మీదికి దాడికి వెళ్తా అంటే టైగర్ ఏడబెడతారు?
తీసుకెళ్లి అడవిలో పెట్టాలి, జనావాసాలకు జనం తిరిగే ప్రాంతాలకు దూరంగా పెట్టాలి.
లేకపోతే బోర్లో పెట్టి మీరేదో టైగర్ కౌశిక్ బాయ్ అట.
ఫస్ట్ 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 అసలు ఈ దిక్కుమాలిన పోలికేందో అర్థం కాదన్న. పులులు సింహాలు ప్రమాదకరమైన జంతువులు, మనుషుల రక్తాన్ని మాంసాన్ని తినేటువంటి అత్యంత క్రూర మృగాలు.
అవు,
వాటితోని వీళ్ళకి పోలిక. కౌశిక్ రెడ్డిని మెచ్చుకున్న కేటీఆర్ వాస్తవానికి అన్న ఈయనను ఆయన మెచ్చుకోవాలి, ఆయనను ఈయన మెచ్చుకోవాలి. ఈయననేమో మహిళల్ని రికార్డింగ్ డ్యాన్స్ చేయాలంటాడు, కౌశిక్ రెడ్డి ఏమో గాజులు చీరలు పంపిస్తాను ఈయన అంటాడు.
మీకు ఒక విజువల్ చూపిస్తా అన్న. ఈయన కేటీఆర్ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్ ఈయన ఏమన్నాడంటే, ఒక మహిళ ఒక ఇంటర్వ్యూలో, మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్తాడంటే, ఒక మహిళ నా దగ్గరికి వచ్చింది, ముగ్గురు ఆడపిల్లలు అని చెప్పింది. చెప్పి మాకేం చేస్తలే అంటే నాకు అనిపించింది ఆమె నా కోసం పిల్లలు కన్నదా అన్నాడు అన్న. నిజం, నా దగ్గర విజువల్ ఉన్నది, మీరు ప్రపంచం నేను చూపిస్తా.
అవును అవును.
ఈయన టైగర్ అంటారు. మీ దగ్గర కూడా ఏదో చెప్తా ఉన్నారు కౌశిక్ రెడ్డి గురించి ఏమో అంటున్నారు.
ఫస్ట్ ఆ విజువల్ చూద్దాము. పిల్లల్ని మీరు నా కోసం కంటున్నారా, నా కోసం సంసారం చేస్తున్నారా, నా కోసం పెళ్లిళ్ళు చేసుకుంటున్నారా? ఇది ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి, భవిష్యత్ ముఖ్యమంత్రిగా తనకు తాను బాజాలు ఊదుకుంటున్నటువంటి వ్యక్తి, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కొడుకు మాట్లాడేటువంటి మాటలు, తెలంగాణ మహిళా సమాజం గురించి మాట్లాడేటువంటి మాటలు ఒకసారి చూద్దాం.
కేటీఆర్ ఏమన్నాడంటే, మొన్న ఈ మధ్యలోనే ఒక మహిళ నా దగ్గరికి వచ్చింది, ముగ్గురు ఆడపిల్లలు కన్నది, ఆమె నా కోసం ఆడపిల్లల్ని కన్నదా, ఆమె కంటే మాకేంది ఆడపిల్లలకి ఏదన్నా చేయాలని అంటారని మహిళలు కించపరిచే విధంగా మాట్లాడిండు. మొన్న బస్సులలో బ్రేక్ డాన్సులు చేయరు, రికార్డింగ్ డాన్సులు చేయరు అన్నారు. మీరు ఒకసారి కేటీఆర్ వ్యక్తిత్వం, ఈయన పోయి ఆయన టైగర్ అంటా ఉన్నాడు. ఒకసారి కేటీఆర్ వ్యక్తిత్వాన్ని చూడండి. చూడు అన్న.
పడ్డారు గులాబీ లీడర్లు.
వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ కేటీఆర్ గారి కాంచి సురువు చేద్దాం.
ఊరికి పోతే ఒక లేడీ వచ్చి నన్ను గట్టిగా, నా ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఎట్లా బతకాలి అన్నారు. మీరు దేశం కోసం అన్నారా, నా కోసం అన్నారా, ఎవరి కోసం?
ఏంది
నేనేమంటే
ముగ్గురు ఆడబిడ్డలున్నారు, ఏమన్నా ఆసరైతారేమో అని గోస చెప్పుకుంటే నా కోసం కన్నవా అని నవ్వబట్టే.
మరి వీళ్ళ కుటుంబం లెక్క ఒకరు ఎమ్మెల్యే, ఒకరు ఎమ్మెల్సీ, ఒకరు ఎంపీ, అంతకుముందు మినిస్టరు, అంతకుముందు ముఖ్యమంత్రి కారు కదా.
ఎంత ఘోరం
తెలంగాణ సమాజం అనేది ఖచ్చితంగా వారికి ఉపాధి కానీ ఇంకేదైనా అవకాశాలు కానీ ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళు ఖచ్చితంగా చూపించాలి.
కాదన్నా.
మీరు
అయితే అన్న నా కోసం కన్నవానుడైతే ప్రజాప్రతినిధి ఈయన కేటీఆర్ ఆడోళ్ళని పట్టుకొని నా కోసం కన్నవానుడు, లేకపోతే రికార్డింగ్ డాన్సులు చేయమనుడు. ఇదే కౌశిక్ రెడ్డి గవర్నర్ మేడంను ముడ్డి కింద ఫైల్ పెట్టుకో అనుడు, సీతక్కను తప్పుగా మాట్లాడు, ముదిరాజు బిడ్డలను తప్పుగా మాట్లాడు. అసలు సభ్య సమాజం ఎటుపోతుంది? ఈయన కౌశిక్ రెడ్డి ఇంటికి పోయిండు.
మళ్ళీ వీళ్ళు పరస్పరం అభినందించుకుంటూ, వాస్తవానికి కూడా మొన్న వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ అతలాకుతలమైనటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. కానీ విదేశాల్లో ఉన్నటువంటి కేటీఆర్ ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకునిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా నేరుగా బాధితుల దగ్గరికి వెళ్లాల్సినటువంటి కేటీఆర్ ఈ కౌశిక్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కౌబాయ్ అని అభినందించి ఇంకా రెచ్చగొట్టి ఇంకా రాష్ట్ర ప్రజల మీదకి, మహిళల మీదకి పంపించినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు.
ఆయన భాష ఏంటి? ఆయన మాట్లాడిన భాష ఒకసారి దయచేసి
కౌశిక్ రెడ్డి నాయన
కౌశిక్ రెడ్డి
సమాజం గమనించాలని విజ్ఞప్తి చేస్తాను. ఒక శాసనసభ్యుడు మాట్లాడాల్సిన భాష ఏ భాష? బతకనికి వచ్చిన ఆంధ్రోని మళ్ళీ ఆంధ్రాకు వాళ్ళ బిడ్డ ఆ విధంగా మేము దాడి చేస్తా అసలే ఊకోను. మన అయ్య జాగిరి, మా అయ్య జాగిరి, తెలంగాణ బిడ్డ నేను. ఆంధ్రోని నువ్వు, కృష్ణా జిల్లా నుంచి బతకనికి వచ్చిన నువ్వు. నేను అనలేదు, గాంధీ గారు అన్నాడు. ఇది లైవ్ గా మీడియా సాక్షిగా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వినేలాగా ఇవాళ
ఏందన్నా మొత్తం వినా
ఒక మనిషిలో ఇన్ని కోణాలు, ఇన్ని పార్శ్వాలు.
లైవ్ చూపించాను.
కౌశిక్ రెడ్డి ఇక్కడ అపరిచితుడుగా ఉన్నాడు, అరే గాంధీ అని అంటా ఉన్నాడు.
ఆయన
మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి
వెంటనే ఇక్కడ పరివర్తన చెందిన కౌశిక్ రెడ్డి, ఇక్కడ రామానుజం, ఇక్కడ అపరిచితునిగా మాట్లాడుతున్న కౌశిక్ రెడ్డి వెంటనే పరివర్తన చెందిన రామానుజం ఈయన.
అంటే రామానుజం ఏది అయి అపరిచితుడు,
మాట్లాడిన భాష ఒకసారి దయచేసి సమాజం గమనించాలని విజ్ఞప్తి చేస్తాను. ఒక శాసనసభ్యుడు మాట్లాడాల్సిన భాష ఏ భాష? బతకనికి వచ్చిన ఆంధ్ర
మళ్ళీ ఈయన మానసిక వ్యాధితో బాధపడుతున్న కౌశిక్ రెడ్డి
మళ్ళీ ఆంధ్రాకు వాళ్ళ బిడ్డ ఆ విధంగా మేము దాడి చేస్తా అసలే ఊకోను. మన అయ్య జాగిరి, మా అయ్య జాగిరి, తెలంగాణ బిడ్డ నేను. ఆంధ్రాని నువ్వు, కృష్ణా జిల్లా నుంచి బతకనికి వచ్చిన నువ్వు. నేను అనలేదు, గాంధీ గారు అన్నాడు.
మళ్ళా రామానుజం అయిందిగా.
లైవ్ గా మీడియా సాక్షిగా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం.
ఆ వెంటనే మళ్ళా ఇది సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే నిపుణులైన వైద్యులచే గౌరవ కేటీఆర్ గారికి, కౌబాయ్ కౌశిక్ రెడ్డి గారికి కూడా వైద్యం చేయించవలసిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆయన టైగర్ అట అన్న, ఆయనకు వైద్యము మళ్ళా మామూలు వాళ్ళతో చేయించకూడదు. టైగర్ ఆయనే జనావాసాల్లో ఉంటే అత్యంత ప్రమాదకరం. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్తా ఉన్నారు. కౌశిక్ రెడ్డి మానవ రూపంలో ఉన్నటువంటి టైగర్, పెద్ద పులి. ఆయనను జాగ్రత్తగా చూసుకొని ప్రభుత్వం ఆయన మానసిక పరిస్థితిని ఆయన మొత్తం అపరిచితుడు లెక్క, రామానుజం లెక్క, మళ్ళీ వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ వచ్చి టైగర్ అని చెప్తా ఉన్నాడు. ఆయన బోన్లో బంధించాల్సిందిగా మన ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేయడం జరుగుతా ఉంది.
వెటర్నరీ విభాగానికి సంబంధించినటువంటి డాక్టర్లచే వీళ్ళకి వైద్యాన్ని చేయించాల్సిందిగా మనం విజ్ఞప్తి చేద్దాం. నిన్న కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళినటువంటి కేటీఆర్ అక్కడ నుండి వారి ఇంటి నుండే ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. డీజీపీ స్పందించకపోతే కోర్టుకు వెళ్తాం, ఎమ్మెల్యే ఇంటి మీదికి గూండాలను పంపించిన హీన చరిత్ర సీఎం రేవంత్ రెడ్డిదని కేటీఆర్ మండిపడ్డారు. గూండాలను దగ్గర నుండి కౌశిక్ రెడ్డి ఇంటికి మీదికి తీసుకొచ్చిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇక్కడ వాస్తవానికి కూడా ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళు. ఇది ఇంటి పంచాయతీ, బీఆర్ఎస్ ఇంటి పంచాయతీ. రాష్ట్ర ప్రభుత్వానికి లేదా కాంగ్రెస్ పార్టీకి ఈ గొడవకు సంబంధమే లేదు. నేను కేటీఆర్ని అడుగుతున్నా, కేటీఆర్ నువ్వు ఏ విధంగానైతే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళినావో అదే విధంగా అరికెపూడి గాంధీ ఇంటికి కూడా వెళ్ళాలి. ఆయన కూడా నీ ఎమ్మెల్యేనే కదా, ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యత్వం ఏమైనా తీసుకున్నాడా? ఇంకా కూడా నీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నాడు. ఇది పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు చేస్తున్నారు అంటే కేటీఆర్ చేస్తున్నాడు. ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గణేష్ నిమజ్జన వేడుకల్లో ఈ గొడవను తెర మీదకి తీసుకొచ్చి ఈ ఘర్షణని మరింత విస్తృతం చేసి లా అండ్ ఆర్డర్ సమస్యని, శాంతి భద్రతల సమస్యని ఇక్కడ సృష్టించి ఆ అపవాదును గవర్నమెంట్ మీదికి తోసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు కేటీఆర్. అవునా? కనీస స్పందన లేదు నీ పార్టీ ప్రెసిడెంట్ నుండి దీని మీద. నీ అధ్యక్షుడు ఎవరైతే కేసీఆర్ ఉన్నారో దీని మీద కనీసం స్పందించలేదు, వరద బాధితుల మీద స్పందించలేదు, వరదల మీద స్పందించలేదు. నువ్వు నేరుగా ఈ ట్విట్టర్ బాయ్, ఈయనే కౌబాయ్, ఈయన ట్విట్టర్ బాయ్ అన్న, ఈయన ట్విట్టర్ టిల్లు, ఈ బడే మియా చోట మియా ఇద్దరు కలిసి రాష్ట్ర రాజకీయాలను పూర్తిగా భ్రష్టు పట్టించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు కేటీఆర్.
ట్విట్టర్ టిల్లు. ఓకే, thank you అన్న. భలే స్టూడియో, భలే న్యూస్ తీసుకొచ్చారుగా.